ఫిక్స్ చేయండి, మీరు చెప్పినా సరే నేను చెప్పినా సరే అని ఆయన చెప్పారు. సో మంచి హాట్ హాట్గా ఉంది.
సార్ సార్ ఇది చంద్రబాబు జగన్ మెలిక అమరావతి
అమరావతి అమరావతి నిజంగా హఠాత్తుగా అదొక వివాద చర్చలోకి వచ్చేసింది. మొన్న ఒక మీడియా కాన్ఫరెన్స్ విజయవాడలో జరిగితే, విజయవాడలో పెద్ద మీడియా కాన్ఫరెన్స్ జరగడమే ఒక పెద్ద విశేషం. విజయవాడలో జగన్ ప్రభుత్వంలోనూ అంతకుముందు చంద్రబాబు ప్రభుత్వంలోనూ మీడియా బాగా విస్తరించడానికి వాళ్ళు ఏం సహకరించలేదు. సహకరించి ఉంటే నిజానికి విజయవాడ నిజానికి పత్రికా కేంద్రం, సినిమా కేంద్రం, రవాణా కేంద్రం ఇవన్నీ పేరు.
అవును.
మీడియా సంస్థలు ఉన్నాయి, లేవు అని మనం చెప్పలేం, కానీ పెరగలేదు. ఈ నేపథ్యంలో పెద్ద సదస్సు జరిగింది. దానికి సజ్జల రామకృష్ణారెడ్డి, బుగ్గన ఒక ప్యానల్, చంద్రబాబు నాయుడు ఒక ప్యానల్, జయప్రకాష్ నారాయణ, భరత్ ఎంపీ వీళ్ళు ఒక ప్యానల్, కొంచెం జరిగింది మొత్తానికి. ఆ క్రమంలో ఇద్దరు రెండు కీలకమైన లేదా సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారు. ఇవి రెండు కలిసి మళ్ళీ అమరావతిని ప్రశ్నార్థకం చేస్తున్నారు. ఎట్లా సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటారు, మేము ఎప్పుడూ రాజధానిని మారుస్తాం లేదు, మూడు రాజధానులని మేము అన్నది వికేంద్రీకరణ అనే అర్థంలో అన్నాం తప్ప మేము పాలనా రాజధాని అన్నీ ఇక్కడే ఉంటాయని చెప్పాము. అమరావతి నుంచి రాజధాని మేము ఎప్పుడు తీసేయలేదు. అయితే చంద్రబాబు కట్టలేదు కాబట్టి, కట్టి ఉంటే అసలు ఏం సమస్య వచ్చేది కాదు. కట్టలేదు కాబట్టి మేము ఒక భాగం అక్కడ కడతామని మేము అన్నాము. ఇప్పుడు కూడా చంద్రబాబు కడితే ఇంక మాకు సమస్య ఉండదు, అంటే మీరు వస్తే ఉంటుందా లేదా అన్న ప్రశ్నకు చంద్రబాబు అప్పుడు రాజధాని పూర్తి చేయలేదు కాబట్టి మేము మాకు సమస్య వచ్చింది, మేము అక్కడి నుంచే పాలించాము. మా రాజధాని అమరావతే కదా, జగన్ రాజధాని అమరావతే, వేరే చోట వికేంద్రీకరణ చేయాలని మాత్రం మేము చెప్పాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే ఇంకా సమస్య ఏమి ఉండదు కదా, రాజధాని ఇప్పుడు పాలించినట్టే అప్పుడు కూడా పాలిస్తామని కొంచెం రౌండ్ అబౌట్ వివరణ ఇచ్చారు. ఇంకా రెండోది, మేము వద్దన్నది ఎందుకంటే లక్ష కోట్లకు పైగా ఖర్చు పెట్టాలి కాబట్టి లక్ష కోట్లు డబ్బులు లేవు, మేము లక్ష కోట్ల కోణం నుంచి దాన్ని అన్నాము. రాజధానికి అంత అవసరం లేదు, విజయవాడ గుంటూరు మధ్యలో బ్రహ్మాండమైన అభివృద్ధికి అవకాశం ఉండేది, కట్టాల్సింది రాజధాని మహానగరమా, ఇది ఇక్కడ ముఖ్యమైన మీమాంస. మహానగరం కట్టకపోయినా మేము పాలిస్తాము, పాలించాము, పాలిస్తాము అనే ఒక సర్దుబాటు కొంచెం అటు ఇటు తిప్పి చెప్పడానికి ప్రయత్నించారు. ఇది అయినప్పటి నుంచి వెంటనే తెలుగుదేశం నాయకులు మంత్రులతో సహా వైసీపీ వాళ్ళు చూడండి మూడు రాజధానుల వాదన అంతగా చేసి ఇప్పుడు ఏమీ లేదు, ఇక్కడి నుంచే పాలిస్తామంటున్నారు, సో యూటర్న్ తీసుకున్నారు, వీళ్ళు కొంచెం ప్లేట్ మార్చారు అని. సజ్జలు ఎవరు చెప్పడానికి, జగన్ కదా చెప్పాలి అని ఒక సెక్షను. అరే జగన్ చెప్తేనే సజ్జలు చెప్తాడు, సజ్జల వాయిస్ జగన్స్ వాయిస్ అన్న పద్ధతిలో వైసీపీ వాళ్ళు చెప్పారు. ఇంకా చంద్రబాబు నాయుడు కూడా అదే దాంట్లో పాల్గొన్నారు. ఆయన్ని అడిగారు కదా, ప్యానల్ అడిగే వాళ్ళని కూడా చాలా జాగ్రత్తగా ఎంపిక చేశారు. కాస్త వాళ్ళకు ప్రియమైన వాళ్ళను లేకపోతే ఇబ్బంది లేని వాళ్ళని ఎంపిక చేశారు. ఈ అడిగిన ఆయన ఏం అడిగాడు, ఇప్పుడు అమరావతి మళ్ళీ వచ్చిన తర్వాత కూడా నేను మీతో చాలాసార్లు చెప్పా, మూడేళ్ళు మూడేళ్ళు అంటే సగం కాలం అయ్యిపోయాయి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయాయి, ఇంతవరకు ఏం అడుగు పడలేదు, కొత్తగా చెప్పుకోదేం జరగలేదు కదా. అతను ఏం అడిగాడంటే, మీరు ఉన్నదే పూర్తి కాలేదు, మళ్ళీ భూసమ్మే భూసేకరణ అంటున్నారు, దీంతో కొంచెం వస్తుంది కదా అని అడిగితే చంద్రబాబు ఇచ్చిన జవాబు కొంచెం షాకింగ్ కింద లెక్క. అమరావతి ఒక మహానగరంగా అభివృద్ధి కావడానికి ఇంత భూమి కావాలన్నాం, ఆ భూమి వచ్చింది, ఆ భూమితో అమరావతి కట్టగలం కానీ అభి అమరావతి అభివృద్ధికి ఎలా? సో ఆ భూమిలో మేము కడితే ఒక చిన్న మున్సిపాలిటీ లాంటిదే తయారవుతుంది. అలా కాకుండా అక్కడ ఉన్న ప్రజలు అదే అభివృద్ధి జరగాలంటే పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఎయిర్పోర్ట్ రావాలి, ఇవన్నీ రావాలంటే ఇంకా భూమి కావాలి కదా అని ఒక వాదన తీశారు ఆయన. ఇది నిజంగా షాకింగ్. ఎందుకంటే ఉన్నదాన్ని ఇప్పుడు మూడేళ్ల తర్వాత వస్తుందంటే ఉన్నదాంతో వస్తుంది అనుకుంటున్నారు, కానీ ఇంకా భూమి ఉంటే తప్ప లేకపోతే ఎట్లా అని చంద్రబాబు నాయుడు అనేసరికి ఈ రెండో వైపు నుంచి కూడా చర్చ వచ్చింది. నేనైతే ఇద్దరిని కలిపే అంటున్నా, ఇద్దరు రెండు రకాల మెలికలు పెట్టి దీన్ని ఒక సందేహాస్పదమైన వివాదాస్పదమైన అంశంగా చేశారు. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు నలుగురు మంత్రులు మాట్లాడారు, నారాయణ గారు మాట్లాడారు, అనగాని సత్యకుమార్ అనుకుంటా, సత్యప్రసాద్ ఆయన మాట్లాడారు, ఇంకా చాలామంది మాట్లాడారు. వైసీపీ వాళ్ళు అంబటి రాంబాబు మాట్లాడారు, బొత్స మాట్లాడారు, ఇంకా చాలామంది మాట్లాడారు. ఏంది అసలు ఈ గజిబిజి? పదేళ్ల తర్వాత మూడో ఎన్నిక కూడా జరిగితే మేము పూర్తి చేస్తాము ఈ సమస్య ఎందుకని ఒక మాట అనాలి కదా వీళ్ళు. వాళ్ళేమో లేదు మేము ఇక్కడే ఉంటాం ఇంకా మార్చం అనదలుచుకుంటే ఏదైనా చెప్పాలి. ఎందుకు టెక్నికల్ వాదనలు లేకపోతే ఏదో అంటారే రంధ్రాన్వేషణలాగా మేము ఎప్పుడు మారుస్తామన్నాము, గజం మిథ్య పలాయనం మిథ్య అన్నట్టుగా ఉంది ఇది. ఏది గజం ఏనుగు లేదు పరిగెత్తడం లేదని శంకరాచార్యుల వారు చెప్పినట్టుగా ఇది గజం మిథ్య పలాయనం మిథ్య కాకూడదు. అమ అమరావతి ఖచ్చితంగా ఒక భరోసా. ఎందుకంటే మొన్న ప్రపంచ బ్యాంకుకు ఇద్దరు రైతులు ఫిర్యాదు చేసిన విషయం కూడా నేను మీకు చెప్పాను. ప్రపంచ బ్యాంకుకు చేశారు మొదటిసారి. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం చాలా జాగ్రత్తపడి అక్కడ వివా ఫిర్యాదులు చేసేవాళ్ళు పోకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. కానీ మొన్న మొదటిసారిగా మందడం గ్రామానికి చెందినటువంటి ఇద్దరు రైతులు G V L G V hotels and estates limited దానికోసం మా భూమి తీసుకున్న తక్కువ భూమే. నేను ఈ కామెంట్ పెడితే కొంతమంది కింద కామెంట్స్ మళ్ళీ ఈ మాట మాట్లాడితే ఆ ఎంత అండి వాళ్ళది సెంట్ల భూమే, తీ సెంట్ల అయితే అదేం భూమి కాదు, సెంట్ల మనుషుల గురించే కదా మనం మాట్లాడాల్సింది. కాబట్టి అమరావతి రభస మళ్ళీ మొదలైంది. అమరావతి మీద రెండు రకాల వాదనల మధ్య రెండు పార్టీల మధ్య నడుస్తుంది. నేనైతే చెప్పగలిగింది ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉంది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ.
కూటమి తెచ్చింది వాళ్లే కాబట్టి దీన్ని పూర్తి చేస్తే, ఒక కనీస ప్రణాళికతో వేగంగా పూర్తి చేస్తే ఈ వివాదానికి తెరపడుతుంది. లేకపోతే అంతకంతకి చినిగి చినిగి గాలివాన అన్నట్టుగా మళ్ళీ కొత్త సమస్యలు, కొత్త వివాదాలు, ఖర్చు పెరిగిపోవడాలు ఇవన్నీ కూడా వస్తాయి. మొన్న ఎందుకు వాళ్ళు అలా అన్నారో, ఎందుకు ఈయన ఎలా అన్నారో కానీ మళ్ళీ సందేహాలకు వివాదానికి ఆజ్యం పోశారు. ఇంకదైతే తప్పదు. మరి కలెక్టర్ల సమావేశం అయిపోయే లోపల, పైగా చంద్రబాబు ఈరోజు కలెక్టర్ల సమావేశంలో కూడా ఆ విషయం ఏం మాట్లాడలే, చూడాలి ఇంకా మరి.
సార్ జనసేనలో అభద్రత, నాగబాబు మాటలు నిరుత్సాహం.